దేవి కృప, దేవి అనుగ్రహం చాలా త్వరగా వస్తాయి. అంతేకాకుండా అసలు వారాహి సాధన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి, వారాహిదేవి గురించి పురాణాలు ఏం చెబుతూ ఉన్నాయి అంటే అత్యంత ప్రామాణికమైనటువంటి దేవీ భాగవతం మొదలైనటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలు, బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి విశేషాలు, వారాహి తంత్ర గ్రంథములలో మంత్రశాస్త్రములలో ఉన్నటువంటి భేదములు, ఎవరెవరు ఏ మంత్రాల్ని చేయొచ్చు, ఏది చేయకూడదు అనేటువంటి అంశాలన్నిటినీ కూడాను ఒకచోట వారాహి సాధన అనేటువంటి గ్రంథం ద్వారా మనం భక్తులకు అందించటం జరిగింది. వేలాది మంది భక్తులు ఈ గ్రంథ పారాయణ ద్వారా వారాహి అనుగ్రహం పొందుతున్నారు. అయితే ప్రత్యేకించి ద్వాదశ నామావళి చేస్తున్నామమ్మా, ఇంకా ఏదైనా సులభంగా వారాహిదేవి అనుగ్రహం పొందటానికి మా ఇంట్లో మేము చేసుకోవటానికి ఒక సులభమైనటువంటి మార్గం చెప్పండి అని అడిగారు చాలామంది. ఆ అడిగిన వాళ్ళందరి కోసం కూడాను ఒక అద్భుతమైనటువంటి సాధనా మార్గాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. వారాహిదేవి ఉన్నది అమ్మవారు. ఆమెను ఆరాధన చేసేటప్పుడు ఏ దేవతకు ఆరాధన చేసినా సరే దీపాన్ని వెలిగించి ఆరాధన చేయటం, దీపాన్ని సాక్షాత్తు బ్రహ్మస్వరూపంగా భావిస్తారు. అందులో దీపాన్ని దేవతగా భావించటం, దేవతకు పూజలో భాగంగా దీపాన్ని వెలిగించటం, దీపాన్నే దేవతగా భావించేటువంటి విధానం ఒకటి ఉన్నది. అంటే అగ్నిముఖావై దేవాహ, అగ్నిలోకి దేవతలు తొందరగా వస్తారు, వాళ్ళు అగ్నిముఖులు కాబట్టి. అలా వారాహీదేవికి సంబంధించినటువంటి దీప వారాహి విధానం అనేటువంటి ఒక ప్రత్యేక విధానం మనం గమనించవచ్చు. ఈ దీప వారాహి విధానం ఏమిటి అనంటే, మనం గనక చూస్తే మకర తోరణంతో ఉన్నటువంటి అష్టభుజి అయినటువంటి వారాహి మనకు కనిపిస్తున్నది. ముందు రెండు సింహాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ దీపారాధన చేసుకోవటానికి కావాల్సినటువంటి సౌకర్యం ఉన్నది. దీని లోపల భూలక్ష్మీ యంత్రం అనేటువంటిది మనం ఏర్పాటు చేసి భక్తులకు అందించటం జరుగుతున్నది.